GSK75 TV న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా పరకాల ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణంకు సంబంధించిన అధికారులతో కలిసి శంకుస్థాపన చేసిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా 1,43,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించబోయే భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, ఎక్కువగా విద్య, వైద్యంపై దృష్టి పెట్టి అనేక సంక్షేమ పథకాలు చేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నారు.
అదర్ డెవలప్మెంట్కి ఇది టోటల్ అన్నీ ప్లాన్ చేసి,
ఆహా, అట్లా. ఓకే ఓకే.
ఎందుకంటే మళ్ళీ ఇంత ల్యాండ్ ఏదమ్మా?
ఇప్పుడు ఇది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ చేస్తున్నారు sir. Sorry, ground floor, first floor చేస్తున్నారు.
కార్నర్. చూద్దాం సార్, దాని అవసరం వస్తుంది. టేపు ఉన్నదా? టేపు తెమ్మని. గోడ దగ్గరికి వెళ్ళండి. ఆడ పట్టు, ఆ సెప్టిక్ ట్యాంక్ దగ్గర నుండి సెప్టిక్ ట్యాంక్ పట్టండి. ఈడ మిషన్ పెట్టి మట్టి ఎందుకు తీసింది ఈడ? 16.
వెడల్పుంటే అందరూ వస్తారు కదా, డాక్టర్లు అందరూ వస్తారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉండాలి, వైద్యం నూక్ అండ్ కార్నర్లో కూడా అందుబాటులో రావాలి, అప్పటికప్పుడు వచ్చిన జబ్బులను ఇమీడియట్లీ ట్రీట్మెంట్ అందాలనే ఉద్దేశంతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ 1,43,00,000తోటి శాంక్షన్ కావడం జరిగింది. చాలా రోజుల నుండి కూడా పెండింగ్ ఉండే, కాంట్రాక్ట్ కూడా ఫైనల్ అయిపోయి వర్క్ కూడా టేకప్ చేసినాము. కొంత పబ్లిక్ కూడా యాక్సెస్ ఉండే విధంగా కూడా కొంత స్థల మార్పిడి కూడా చేసి దాన్ని కూడా చేపట్టబోతున్నాము. ఏదేమైనా ఈ ప్రభుత్వం అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రజలకు విద్య, వైద్యము అనేది ప్రాథమిక బాధ్యత.
విద్యా వైద్యం అందించగలిగితే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడంతో పాటుగా ఆర్థిక పరిస్థితి కూడా అభివృద్ధి చెందుతాయి. అందునుంచే మీరు చూస్తే Young India Integrated Residential School 200 crores తోటి శాంక్షన్ అయింది. ఆర్థికపరమైన అనుమతులు కూడా వచ్చినాయి. తొందరలోనే దానికి శంకుస్థాపన కార్యక్రమం చేసి వచ్చే అకాడమిక్ ఇయర్, అంటే ఈ అకాడమీ ఈ జూన్లో మనకు సాధ్యం కాదు, కానీ వచ్చే అకాడమిక్ ఇయర్ లోపల పూర్తి చేయాలి అనేది. రెండోది నా ఆలోచన కూడా ఏంటి అంటే, ఎక్కడైతే నా చేతుల మీద శంకుస్థాపన జరిగినాయో అవి 1 or 2 years లోపట్నే యూసేజ్కి రావాలి అనేది నా పట్టుదల. అందునుంచి నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారిని, అదేవిధంగా ఇంజనీర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసేది, ఎంబడిపడి ఇమ్మీడియట్లీ గ్రౌండ్ క్లియర్ చేయించేసి ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేయించి దీనికి కాంట్రాక్టర్ దగ్గర మీరు ప్రోగ్రామ్ ఒకటి తీసుకోండి. ఏ నెలలో ఎట్లా ఎంత ఏ విధమైన ఏ స్టేజ్ ఆఫ్ వర్క్ జరుగుతుంది ఏంటి అనేది తీసుకొని దాని ప్రకారము పని పూర్తి అయ్యే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఫలితాలు కూడా వెంటనే ప్రజలకు అందే విధంగా కూడా కృషి చేస్తాం. Okay, thank you.